హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, daily మన విద్యా దృక్పథాలకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అనేది డిస్కషన్ చేసుకోబోతున్నాం కదా. సో ఇవాళ వీడియో కూడా వచ్చేసి ప్రాక్టీస్ ప్రాక్టీస్ బిట్స్ అనేది డిస్కషన్ చేసుకుందాం. సెకండ్ చాప్టర్ అయిన ఉపాధ్యాయ సాధికారత అన్న చాప్టర్ నుండి మనం ఈ ప్రాక్టీస్ బిట్స్ అనేది చేస్తున్నాం, గమనించండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, నాకు బూస్టింగ్గా ఉంటుంది, లైక్ చేయండి. సో టోటల్గా ఈ చాప్టర్లో థర్టీ బిట్స్ అనేది ఉన్నాయి చూడండి, థర్టీ బిట్స్ ఉన్నాయి. ఈ థర్టీ బిట్స్ ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం. అదేవిధంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది, గమనించండి. సో స్కిప్ చేయొద్దు, ఒక టెన్ మినిట్స్లోనే అయిపోతుంది ఫ్రెండ్స్, గమనించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ బిట్ చూడండి, ఎన్సిటిఈ అంటే ఏంటని అడిగారు. National Council for Teacher Education అనమాట. ఎన్సిటిఈ అంటే National Council for Teacher Education. దీని కార్యాలయం వచ్చేసి ఢిల్లీలో ఉండిద్ది. సో దీని గురించి మనం తర్వాత డిస్కషన్ చేసుకుందాం. తప్పకుండా ఒక్కొక్క దాని గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది, గమనించండి. నెక్స్ట్ చూడండి, ఉపాధ్యాయ విద్యకు చెందిన అత్యున్నత సంస్థ ఏదని అడిగారు. ఉపాధ్యాయ విద్యకు చెందిన అత్యున్నత సంస్థ వచ్చేసి ఎన్సి ఎన్సిటి అనమాట. ఎన్సిటిఈ తూర్పు ప్రాంత కమిటీ కార్యాలయం ఉన్న ప్రాంతం ఏదని అడిగారు. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, ఎన్సిటికి సంబంధించిన నాలుగు ప్రాంతాలు ఉంటాయి అన్నమాట. వాటి కార్యాలయాలను గుర్తుపెట్టుకోవాలి. మీకు షార్ట్లో కూడా నేను చెప్పడం జరిగింది, ఒకసారి ఇక్కడ కూడా చెప్తున్నాను చూడండి. నార్త్, సౌత్, వెస్ట్, ఈస్ట్. ఇక్కడ వచ్చేసి భోపాల్ ఉంటుంది, ఇక్కడ వచ్చేసి భువనేశ్వర్ ఉంటుంది, ఇక్కడ వచ్చేసి జైపూర్ ఉంటుంది, ఇక్కడ వచ్చేసి బె బెంగళూరు ఉంటుంది అనమాట. సో ఇవి గుర్తుపెట్టుకోండి. లాస్ట్ డిఎస్సిలో ఇవి ఈ ఏరియా నుంచి ఒక బిట్ అనేది వచ్చింది ఫ్రెండ్స్, గమనించండి. సో మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఈ డయాగ్రామ్ వేసుకుని ఇలా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏమడిగాడు, ఎన్సిటిఈ తూర్పు ప్రాంత కమిటీ కార్యాలయం ఉన్న ప్రాంతం ఏదని అడిగారు. సో ఏ అడిగాడు, తూర్పు అడిగారు. సో ఏముందంటే Bhubaneswar. So answer is Bhubaneswar, first one answer. N C T E తూర్పు ప్రాంత కమిటీ పరిధిలోకి రాని ప్రాంతం ఏదని అడిగారు. ఒకసారి ఇక్కడ చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. తూర్పు ప్రాంతం వచ్చేసి భువనేశ్వర్ అని చెప్పుకున్నాం కదా. భువనేశ్వర్లో ఈ ప్రాంతాలు ఉంటాయి అన్నమాట. ఈ కార్యాలయం కింద ఏ ఏ ప్రాంతాలు ఉంటాయి అంటే అరుణాచల్ ప్రదేశ్, అస్సోం, బీహార్, జార్ఖండ్, మణిపూర్, మేఘాలయ, మిజోరం, నాగాలాండ్, ఒడిశా, సిక్కిం, త్రిపుర. ఇవన్నీ తూర్పు ప్రాంత కింద వస్తాయి అన్నమాట ఈ ఈ ప్రాంతాలనేది. సో ఉత్తర ప్రాంతం ఉన్న ఉత్తర ప్రాంత కమిటీ కార్యాలయం జైపూర్లో కలదు. ఈ జైపూర్ కింద ఉన్న ప్రాంతాలన్నీ ఇవన్నమాట. చండీగఢ్, ఢిల్లీ, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, ఉత్తరప్రదేశ్. ఇవన్నీ ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. చూడండి, N C T E N C T National Council for Teacher Education, ఇది నైన్టీన్ నైంటీ త్రీలో రావడం జరిగింది. దీని ప్రధాన కార్యాలయం వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఇది మే పదిహేడు పంతొమ్మిది వందల తొంభై ఐదున స్వయం ప్రతిపత్తి పొందిందనమాట. నాలుగు చోట్ల ప్రాంతీయ కార్యాలయాలు ఉన్నాయి చెప్పాను కదా, ఇదనమాట. ఎన్సిటి తూర్పు ప్రాంత కమిటీ పరిధిలోకి రాని ప్రాంతం ఏదంటే హర్యానా అనమాట. చూసుకోమని చెప్పాను, ఆ ప్రాంతాలు ఒకసారి బాగా చూసుకోండి. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ చూడండి, ఎన్సిటిఈ ఉత్తర ప్రాంత కమిటీ కార్యాలయం గల ప్రాంతం లేదా ఊరు అని అడిగారు. ఒకసారి చూడండి, ఇది ఇది కార్యాలయం అడిగాడు కాబట్టి జైపూర్ ఫ్రెండ్స్, ఉత్తర ప్రాంతం చూడండి, జైపూర్ నార్త్ ఉత్తరం. సో ఆన్సర్ వచ్చేసి జైపూర్. దీని కింద ఉన్న ప్రాంతాలు ఏంటో ఒకసారి చూసుకోండి మీ బుక్లో. ఎన్సిటిఈ ఉత్తర ప్రాంత కమిటీ కార్యాలయం పరిధిలో లేనిది ఏంటని అడిగారు. ఇక్కడ ఈ కమిటీ ఈ ఉత్తర ప్రాంత కమిటీ కార్యాలయం లేని ప్రాంతం ఏదని అడుగుతున్నారు ఫ్రెండ్స్, గమనించండి. చండీగఢ్, ఢిల్లీ, హర్యానా ఇవన్నీ ఉన్నాయి. లేనిది అడిగాడు కాబట్టి గుజరాత్ అనమాట. నెక్స్ట్ ఎన్సిటిఈ దక్షిణ ప్రాంత కమిటీ కార్యాలయం గల ప్రాంతం లేదా ఊరు అని అడిగారు. ఇక్కడ దక్షిణ ప్రాంత కార్యాలయం అడిగాడు కాబట్టి బెంగళూరు. ఇదిగో చెప్పాను కదా, ఇది సౌత్, సో ఇక్కడ బెంగళూరు ఉంటుంది. సో ఆన్సర్ వచ్చేసి బెంగళూరు ఫస్ట్ వన్. ఉపాధ్యాయ విద్యా కళాశాలను ఏర్పాటుకు అనుమతి ఇచ్చే సంస్థ ఏది అంటే ఎన్సిటిఈ. నెక్స్ట్ తప్పుగా జతపరచబడింది ఏదని అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ తప్పుగా జతపరచబడింది ఏదని అడుగుతున్నారు. ఎన్సిటిఈ న్యూఢిల్లీ కార్యాలయం, ఇది కరెక్టే చెప్పుకున్నాం ఇందాక. ఈఎఫ్ఎల్యు వచ్చేసి హైదరాబాద్ కరెక్టే. Next regional institute of English Bengaluru, so ఇక్కడ తప్పుగా జతపరచబడింది థర్డ్ వన్ అనమాట. సిఐఈటి లక్నో కాదు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ తప్పుగా జతపరచబడింది ఏది? N C E R T nineteen sixty one September ఒకటి అనేది రావడం జరిగింది, ఇది కరెక్టే. N C N C S E nineteen ninety five కరెక్టే. C I E T nineteen eighty four, E F L U దీన్నే సిఐఈఏ ఈఎఫ్ఎల్ అని నైన్టీన్ ఫార్టీ ఎయిట్ అని ఇచ్చాడు, ఇది రాంగ్ అనమాట. సో ఇది తప్పుగా జతపరచబడింది ఇదనమాట. ఇక్కడ సిఐఈఎఫ్ఎల్ అనేది నైన్టీన్ సెవెంటీ టూలో రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. సో ఇది బాగా ఫోకస్ చేయండి. దీన్ని చాలా మారు మారు పేర్లు ఉన్నాయి. ఇది మూడు విధాలుగా మార్పు చెందడం జరిగింది, గమనించండి. ఫస్ట్ వచ్చేసి దీని గురించి ఒకసారి డిస్కషన్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆంగ్లం మరియు విదేశీ భాషల విశ్వవిద్యాలయం అనమాట. చూడండి, ఈ విశ్వవిద్యాలయం నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంగ్లీష్ అని పేరుతో అప్పటి ప్రధాని అయిన జవహర్లాల్ నెహ్రూ గారు ప్రారంభించ ప్రారంభించబడడం జరిగింది. ఎప్పుడు? నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో. దీన్ని మళ్ళీ నైన్టీన్ సెవెంటీ టూలో Central Institute of English and Foreign లాంగ్వేజెస్గా మార్చారు. దీన్ని సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంగ్లీష్ అన్న పేరుతో జవహర్లాల్ నెహ్రూ గారు అప్పుడు ప్రారంభించిన దాన్ని దీన్ని నైన్టీన్ సెవెంటీ టూలో దేనిగా మార్చడం జరిగింది? సిఐఈఎఫ్ఎల్ అంటే ఏంటంటే Central Institute of English and Foreign Languages. దీన్ని నైన్టీన్ సెవెంటీ టూలో మార్చడం జరిగింది. మళ్ళీ దీన్ని మళ్ళీ పేరు మార్చారు. ఏం పేరు మార్చారు? ఇంగ్లీష్ అండ్ ఫారెన్ లాంగ్వేజెస్ యూనివర్సిటీగా మార్చడం జరిగింది. దీని ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉండిద్ది అంటే హైదరాబాద్లో ఉంటుంది అనమాట. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంగ్లీష్ అనే పేరుని దీన్ని సిఐ సిఐఈఎఫ్ఎల్గా మార్చారు. మళ్ళీ దీన్ని వచ్చేసి ఈఎఫ్ఎల్యుగా మార్చడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇక్కడ తప్పుగా ఏదంటే ఇదనమాట. దీనికి ఆన్సర్ వచ్చేసి నైన్టీన్ సెవెంటీ టూను, ఈ త్రీ కరెక్టే. నెక్స్ట్ ఉపాధ్యాయ విద్యకు సంబంధించి అత్యున్నత నిర్ణయాలు తీసుకున్న సంస్థ ఏది అని అడిగారు. ఉపాధ్యాయ విద్యకు సంబంధించి ఉపాధ్యాయ విద్యకు సంబంధించి అత్యున్నత నిర్ణయాలు తీసుకున్న సంస్థ ఏదంటే ఎన్సిటిఈనే, National Council of Council for Teacher Education అనమాట. నెక్స్ట్ క్రింది వాటిలో ఎన్సిటిఈ ప్రాంతీయ ప్రాంత కమిటీ లేని ప్రదేశం ఏంటి అని అడిగారు ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా ప్రాంతాలు, ఇవి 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 లేని ఏంటి అని అడుగుతున్నాడు అనమాట. చూడండి, భువనేశ్వర్ ఉంది, భోపాల్ ఉంది, జైపూర్ ఉంది. లేనిది ఏంటంటే కలకత్తా అనమాట. So answer is third one. Next భారతదేశంలో పాఠశాల విద్యకు సంబంధించి అన్ని విధాల కిరణ అన్ని విధ <clears throat> అన్ని విధాన నిర్ణయాలలో కీలక పాత్ర వహించేది ఏది అని అడుగుతున్నారు. సో భారతదేశ భారతదేశంలో పాఠశాల విద్యకు సంబంధించి నిర్ణయాలు తీసుకునేది ఎన్సీఈఆర్టీ అనమాట. అదే స్టేట్ అయితే ఎస్సీఈఆర్టీ వస్తుంది, గమనించండి. నెక్స్ట్ ఉపాధ్యాయ విద్యకు అర్హతలు నిర్ణయించే సంస్థ ఏది? ఉపాధ్యాయ విద్యకు అర్హతలు నిర్ణయ అర్హతలు నిర్ణయించే సంస్థ వచ్చేసి ఎన్సిటిఈ. నెక్స్ట్ దీక్ష విస్తరణ రూపం ఏంటని అడిగారు. Most most important friends దీక్ష అనేది ఇది. ఒకసారి దీని గురించి కూడా డిస్కషన్ చేసుకుందాం. చూడండి, దీక్ష దీక్ష వచ్చేసి ఎన్సీఈఆర్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తారు ఈ దీక్షని. దీని అబ్రివేషన్ వచ్చేసి Digital Infrastructures for Knowledge Sharing అనమాట. దీని అబ్రివేషన్ వచ్చేసి ఇది వచ్చేసి సెప్టెంబర్ ఐదు పన్ రెండు వేల పదిహేడున సెప్టెంబర్ ఐదు రెండు వేల పదిహేడున ప్రారంభించారు. ఎవరంటే అప్పటి ఉపరాష్ట్రపతి అయిన శ్రీ ఎం వెంకయ్యనాయుడు గారు ప్రారంభించడం జరిగింది. దీని కింద కొన్ని ప్రధాన సూత్రాలు ఉన్నాయి. అవేంటంటే open architecture, open access, open licensing, వైవిధ్యం ఎంపిక మరియు స్వయం ప్రతిపత్తి. ఈ ఈ సూత్రాలు కూడా మోస్ట్ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇది దీక్షకు సంబంధించిన సూత్రాలు. ఇది ఓపెన్ సోర్స్ సాంకేతికతలపై నిర్మించబడింది అనమాట. ఈ దీక్ష అనేది ఓపెన్ సోర్స్ సాంకేతికతలపై నిర్మించబడింది. ఇది భారతదేశంలో తయారు చేయబడిన పథకం అనమాట ఇది. నెక్స్ట్ చూడండి, కోవిడ్ నైన్టీన్ సమయంలో పాఠశాల విద్యకు అంతరాయం ఏర్పడిన సమయంలో ఈ దీక్ష ద్వారా అన్ని రాష్ట్రాల కేంద్రపాలిత ప్రాంతాలు ఇంటి వద్దనే నేర్చుకునే సదుపాయం కల్పించింది దీక్ష అనేది. సో ఇక్కడ దీక్ష ఎయిమ్ ఏంటంటే బోధనా అభ్యసన మరియు మదింపులో దీక్ష వేదికలోని వనరులు ఏ విధంగా ఉపయోగించుకోవాలో, ఈ వనరులు ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వారికి, ఉపాధ్యాయ శిక్షణ పొందుతున్న ఛాత్రోపాధ్యాయులకి, విద్యార్థులకి, తల్లిదండ్రులకి, పాఠశాల భాగస్వాములకి అవగాహన కల్పించడానికి ఈ దీక్ష వేదిక ముఖ్య ఉద్దేశం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది దీక్ష గురించి. నెక్స్ట్ బిట్ చూడండి, రాష్ట్ర స్థాయిలో విద్యాశాఖకు విద్య విషయక సలహాదారుడు ఎవరంటే రాష్ట్ర స్థాయిలో చెప్పాను కదా, స్టేట్ అయితే ఎస్సీఈఆర్టీ ఉండిద్ది, నేషనల్ అయితే ఎన్సీఈఆర్టీ ఉండిద్ది. సో ఎస్సీఈఆర్టీ విధి కానిది ఏంటని అడిగారు. పాఠ్యపుస్తకాల రూపకల్పన దీనికి సంబంధించింది, ఉన్నత పాఠశాల గుర్తింపునివ్వటం, శిక్షణ కార్యక్రమాల నిర్వహణ, విద్యా విషయాల పరిశోధన. ఈ ఎస్సీఈఆర్టీ విధి కానిది ఏదంటే ఉన్నత పాఠశాలను గుర్తింపునివ్వటం అనేది దీనికి సంబంధించింది కాదు, మిగతా అన్ని దీనికి సంబంధించింది. జిల్లా విద్యా శిక్షణ సంస్థలు వృత్యంతర శిక్షణకు చెందని విభాగం ఏదని అడిగారు. సో చెందని విభాగం సారీ చెందిన విభాగం అడిగారు. జిల్లా విద్యా శిక్షణ సంస్థ డైట్ ఫ్రెండ్స్, గమనించండి డైట్ అనమాట ఇది. వృత్యంతర శిక్షకు చెందిన విభాగం ఏదంటే if ఐఎఫ్ఐఐసి ఐఎఫ్ఐసి అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, పాఠశాల సముదాయం చైర్మన్గా చైర్మన్గా వ్యవహరించేవారు ఎవరని అడిగారు. పాఠశాల సముదాయం చైర్మన్గా వ్యవహరించేవారు ఎవరు? పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడే కదా. So answer is second. Next twenty bit చూడండి. ప్రపంచంలో అతిపెద్ద ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమం పేర్కొన్నది ఏంటంటే నిష్ఠ అనమాట. ఒకసారి దీని గురించి కూడా ఫోకస్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, నిష్ఠ గురించి చూడండి ఒకసారి. ఎలిమెంటరీ స్థాయిలో అభ్యసన ఫలితాలు మెరుగుపరచుకోవడానికి కేంద్ర ప్రభుత్వం పాఠశాల విద్య మరియు అక్షరాస్యత విభాగం రెండు వేల పంతొమ్మిది ఇరవై నుండి ఈ నిష్ఠ అనే పేరుతో సమీకృత ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమం అనేది ప్రారంభించడం జరిగింది. ఉపాధ్యాయ శిక్షణ కార్యక్రమం వచ్చేసి దేనితో ప్రారంభించారంటే చూడండి, నిష్ఠ అనే పేరుతో అనమాట. నిష్ఠ ఎప్పుడు వచ్చింది? రెండు వేల పంతొమ్మిది ఇరవై. సో నిష్ఠ అంటే in the National Institute for School Heads and Teachers Holistic Holistic Advancement అనమాట. దీని అబ్రివేషన్స్ ఇది. ఇదేంటంటే ఎలిమెంటరీ స్థాయిలో ఉన్న వాళ్ళకి ప్రధాన ఉపాధ్యాయులు ఉపాధ్యాయుల సామర్థ్యాలను పెంపొందించడమే దీని లక్ష్యం అనమాట, ఈ నిష్ఠ లక్ష్యం. చూడండి, ప్రపంచంలో అతిపెద్ద ఉపాధ్యాయుల శిక్షణ కార్యక్రమం ఏదంటే నిష్ఠ అనమాట. విద్యార్థులు విమర్శనాత్మక ఆలోచనలు ప్రోత్సహించడానికి, పెంపొందించడానికి ఉపాధ్యాయులను ప్రేరేపించి సన్నద్ధం చేయడమే ఈ భారీ శిక్షణ కార్యక్రమం యొక్క ప్రాథమిక లక్ష్యము. ఓకేనా ఫ్రెండ్స్, దీంట్లో కొన్ని ముఖ్యాంశాలు ఉన్నాయి. ఇవన్నీ చదివితే వీడియో లెంత్ అయిపోతుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు చూసుకోండి. So answer is first one. క్రింది వాళ్ళలో ఆర్థికపరమైన రిజిస్టర్ కానిది ఏంటని అడిగారు. Paybill, cash book, long books. కానిది ఏంటంటే లాంగ్ బుక్. ఇది ఆర్థికపరమైన రిజిస్టర్ కాదు ఫ్రెండ్స్, సాధారణమైన రిజిస్టర్ అనమాట ఇది. నెక్స్ట్ ట్వంటీ టూ చూడండి. ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుని సేవా పుస్తకం డాష్లో నమోదు చేశారు. దేంట్లో నమోదు చేశారంటే మండల విద్యాశాఖ అధికారి. నెక్స్ట్ ఉపాధ్యాయ ప్రేరణకు అంతర్గత కారకం ఏంటంటే వృత్తి పట్ల అభిరుచి. నెక్స్ట్ జాతీయ స్థాయిలో పాఠశాల విద్యకు చెందిన ఒకటి నుండి పన్నెండు తరగతుల పాఠ్య పుస్తకాలను రూపొందించే సంస్థ ఏదని అడిగారు. జాతీయ స్థాయిలో అడిగారు, గమనించండి. జాతీయ స్థాయిలో పాఠశాల విద్యకు ఒకటి నుంచి పన్నెండు తరగతి పాఠ్య పుస్తకాలు రూపొందించే సంస్థ వచ్చేసి N C E R T. Answer is third one. క్రింది వాటిలో ఓపెన్ సోర్స్ సాంకేతికపై నిర్మించబడింది ఇది. ఇది ఆల్రెడీ ఇందా చెప్పుకున్నాం కదా, డిస్కషన్ చేసుకున్నాం, గుర్తుందా ఫ్రెండ్స్? ఓపెన్ సోర్స్ సాంకేతికపై నిర్మించబడింది ఏంటి? దీక్ష కదా, ఇది ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Diksha. Answer is first one. Contingency register register ఒక ఇది ఆర్థికపరమైందా, విద్యా సంబంధమైన, సామగ్రి చెందిందా, పర్యవేక్షణ చెందిందా అని అడిగారు. సో ఇది ఆర్థికపరమైన రికార్డు ఫ్రెండ్స్. కంటింజెన్సీ రికా రిజిస్టర్ అంటే ఏంటంటే పాఠశాలకు సంబంధించిన చిల్లర ఖర్చులు ఉంటాయి కదా, ఫర్ ఎగ్జాంపుల్ చాక్ పీసులు, పేపర్స్ అవన్నీ కొంటారు కదా. సో ఆ చిల్లర ఖర్చులన్నీ ఈ రిజిస్టర్లో పొందుపరచడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. రిజిస్టర్ల మీద కూడా ఒకసారి ఫోకస్ చేయండి, ఖచ్చితంగా ఒక బిట్ అనేది వస్తుంది రిజిస్టర్ల గురించి. నెక్స్ట్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుని సేవా పుస్తకంలో నమోదు చేసేవారు జిల్లా పరిషత్తు. సో ఎంఈఓ సారీ డిఈఓ అనమాట. ఆన్సర్ is ఉప విద్యాశాఖ అధికారి, థర్డ్ వన్ ఆన్సర్. దీక్ష ప్రారంభించబడిన సంవత్సరం రెండు వేల పదిహేడు సెప్టెంబర్ ఐదున ఈ దీక్ష అనేది ప్రారంభించడం జరిగింది. అప్పుడు ఉపరాష్ట్రపతి అయిన వెంకయ్య నాయుడు గారు ప్రారంభించారు. నెక్స్ట్ ఈఎఫ్ఎల్యు యొక్క మొదటి పేరేంటి? ఇందా చెప్పుకున్నాం కదా, దీని మొదటి పేరు, దీనికి మూడు పేర్లు వచ్చి నేను చెప్పుకున్నాం కదా. ఈఎఫ్ఎల్యు మొదటి పేరేంటి? Central institute of English. దీన్ని మళ్ళీ Central Institute of English and Foreign లాంగ్వేజెస్గా మార్చారు. దీన్ని మళ్ళీ ఈఎఫ్ఎల్యుగా మార్చడం జరిగింది. అంటే ఈఎఫ్ఎల్యు అంటే ఏంది? English and foreign language university అనమాట. సో ఇది ఆర్డర్ గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఇది, సెకండ్ ఇది, తర్వాత దీన్నిగా మార్చడం జరిగింది. దీని కార్యాలయం వచ్చేసి హైదరాబాద్లో ఉంటుంది. Next inward outward next last bit చూడండి ఫ్రెండ్స్. ఇంకా లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇన్వర్డ్ అవుట్వర్డ్ రిజిస్టర్ ఒక డాష్ అని అడిగారు. ఇది ఉత్తర ప్రత్యుత్తరాలకు చెందిన రిజిస్టర్ ఫ్రెండ్స్. ఇది ఈ రిజిస్టర్ మీద ఒకసారి చూద్దాం. చూడండి, సాధారణమైన రిజిస్టర్లు, ఆర్థికపరమైన రిజిస్టర్లు. ఈ రిజిస్టర్లు కూడా ఒకసారి చూసుకోండి. ఆర్థికపరమైన రిజిస్టర్లు అంటే అంతా ఇంకా మనీతోని కూడి ఉంటుంది. సో ఇది మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఆర్థికపరమైనవి అనేది. ఇక్కడ ఇవి ఆర్థికపరమైన కానివే సాధారణమైన రిజిస్టర్లు అనమాట. ఈ సాధారణ రిజిస్టర్లు కూడా ఒకసారి చూసుకోండి. చూడండి ఫ్రెండ్స్, విద్యా సంబంధమైన రిజిస్టర్లు, సామాగ్రికి సంబంధించింది, ఉత్తర ప్రత్యుత్తరాలకు సంబంధించింది. ఇందాక బిట్ అడిగారు కదా, ఇన్వర్డ్ అవుట్వర్డ్ రిజిస్టర్ అనేది దేనికి సంబంధించిందని, ఉత్తర ప్రత్యుత్తరాలకు సంబంధించింది అనమాట. ఒకసారి రిజిస్టర్లు కూడా ఫోకస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.